ఎందుకంటే మీకు వినే ఉంటారు గంగాధర్ మిమిక్రీ, సత్యనారాయణ మిమిక్రీ అనేది ఉంటుంది. అది ఒకసారి నేను బయటికి తీసా, ఒకసారి విందాం.
ఇంతకీ నీ పేరేమిటి నాయనా? బోషిడీకే. ఆ? ఒరి నీ మొహం అండా, బోషిడీకేమిట్రా పేరు అడిగితే వెధవా నీ పేరు? అవును బోషిడీకే. ఆ? మళ్ళీ అవును బోషిడీకే. ఒరే వెధవా, నేను అడిగింది నీ పేర్రా? అవునండి, నా పేరు బోసు, మా ఇంటి పేరు డీకే, కలిపితే బోషిడీకే కదేటి? ఒరి నీ మొహం అండా, బోషిడీకే కాదురా, డీకే బోసు అను, అంతేగాని బోషి అమ్మ వెధవా. కానీ ఈ వంక నన్ను తిట్టేద్దామనా? చంపేస్తాను వెధవా. ఇప్పుడు వచ్చేలేదు అప్పుడే బోషిడికే తిడతావు వెధవా, కూర్చో.
ఇలా అంటే కొన్ని మిమిక్రీ కామెడీలోంచి కూడా ఇలా పదాలు పుడతా ఉంటాయి. అప్పుడే అంటే ఇది మీరు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ మేము ఎక్కువ ఈ మిమిక్రీలు వినేవాళ్ళు చిన్నప్పుడు సరదాగా.
ఇది ఇది చాలా సార్లు.
దీని తర్వాత సినిమాల్లో కూడా పెట్టారు, ఏదో నరేష్ సినిమాల్లో ఏదో ఉంటుంది.
అవును.
అంటే దీనికి ఎంత పెద్ద అర్థం అనేది నిజంగా కొన్ని కొన్ని డైవర్షన్ పాలిటిక్స్కో, లేదంటే తప్పించుకోవడానికో, లేదంటే ఇప్పుడు భావోద్వేగాలు రెచ్చగొట్టడానికో ఒక రాజకీయంగా ఈ పదాన్ని కూడా ఏమన్నా వాడేశారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది నా డౌట్.
ఇప్పుడు తిట్టిన అతనికి తెలియాలి కదా అర్థం. ఇప్పుడు క్యాజువల్గా కొన్ని ఉంటాయి, ఆ పదాలకి అర్థం తెలిసి మాట్లాడాలి మనం.
అవును.
మాదచ్చద్ అనే పదానికి ఎందుకు పవన్ కళ్యాణ్ అంత స్పందించాడు?
అంటే అది అది హిందీ నుంచి వచ్చింది పదం కదా అదే.
అదే ఎవరికి తెలుసు అది?
అవును.
మనకి స్కూళ్ళల్లో కూడా టీచర్లు ఎన్నోసార్లు తిట్టేవాళ్ళు మాదచ్చదే.
అవునండి. అవును. అవును.
మా నాన్న ఎన్నిసార్లు తిట్టుంటాడు మాదచ్చదే, అప్పుడు తెలియదు నాకు.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ ఈ మాట అన్నప్పుడు దానికి సంబంధించిన అర్థం హిందీలో తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు కానీ తెలియలే.
అవును.